కాలు కింద
ఇదేంటి ఇదేం చూసి
నువ్వు అది లైవ్ పెట్టావమ్మా.
ఎవరు?
Hello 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 hello, ఎలా ఉన్నారు?
ఇది సరే.
ఆగరా, ఆగమ్మాయ్,
చేది అమ్మాయి చూసుకొని
చేది అమ్మాయి. లైవ్ పెట్టిన తర్వాత అంట ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండాలంట స్వాతి.
చెప్పాడు.
ఎవరు ఏమీ అనుకోవద్దు. చలి
ఫోన్ ఏమో నేను పెడతాను,
చలి కారణంగా మేము కూర్చుని చేయలేకపోతున్నాం లైవ్, అందుకే కొంచెం పనుకొని చేస్తున్నాం.
నేను పెడతాను.
నేనైతే చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకున్నాను ఈ లైవ్లోనే.
మమ్మీ.
ఇండియన్ ఆర్మీలో ఏదైతే ఇప్పుడు దాకా ఇండియన్ ఆర్మీ ఉందో దీంట్లో భైరవ్ బెటాలియన్ అని ఒకటి రాబోతుంది. భైరవ్ బెటాలియన్ అని ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం యుద్ధం జరిగేటప్పుడు
పాప రిమోట్ ఉందా నీ దగ్గర?
డ్రోన్ డ్రోన్ అటాక్స్ ఎక్కువ జరుగుతుంది. ఈ డ్రోన్స్ అటాక్స్ ఆపటానికే భైరవ్ బెటాలియన్ అనేది ఒకటి రెడీ అవుతుంది. సో
పాప రిమోట్,
వాళ్ళకన్నీ నేర్పుతారు. లేవు నా దగ్గర, మమ్మీ దగ్గర ఉంది.
మీరు రిమోట్
కాలు బాగలేదని చెబుతున్నా కానీ కాలు మీద దూకుతున్నాను.
మమ్మీ రిమోట్ ఏమో
హాయ్ అండి.
Mummy remote.
ఈ లైవ్కి ఏమవుతుందో, మేము కంటిన్యూషన్గా పెట్టకపోవటం వల్ల లైవ్ చూసారా ఎవరు లేదు లేదు నీకు అడ్డం చూపించలే ఒకటి అడ్వాన్స్.
మూడో లైక్ వచ్చింది. ఎవరో లైక్ ఇచ్చారు.
ఇంకా చెప్పండి, ఎన్ని కన్క్లూజన్స్ అవి క్లియర్ టుడే. ఇంకా అందరూ బాగున్నారా? తిన్నారా? లైవ్లోకి రండి త్వర త్వరగా. యూట్యూబ్ కూడా బూతులు తిట్టాలని ఉంది కానీ తిట్టలే యూట్యూబ్ని. ఏం చేస్తున్నారు?
వీళ్ళు కూడా వచ్చారు కదా.
యూట్యూబ్ని తిట్టాలన్నా కానీ తిట్టలేము, ఎందుకంటే ఏం చేయలేము, అసమర్థులం మనం. ఏదైనా తిడితే మనకు వచ్చే వ్యూస్ కూడా రావు. ఇప్పుడు దాకా అయితే వ్యూస్ ఏమి రావడం లేదు, చాలా రోజులు అవుతుంది వ్యూస్ రాక. అందుకే లైవ్ పెట్టాలన్నా కానీ మనసు రావడం లేదు.
पापा जी,
వచ్చేవాళ్ళకి లైవ్స్లో రా.
उस रूम में लाइव लगाओ, उस रूम में लाइव
उस रूम में लाइव लगाओ बोल रही।
కితనా ठंड लग रहा है पता है?
उस रूम में क्या लगाएंगे?
వదిలే వదిలే నువ్వు ఏంది?
किसी रूम में भी लगा सकते हैं। जिस गर्मियों गर्मियों के कारण लगाएंगे, गर्मी के।
ఇక్కడ మూడు నిమిషాలు అవుతున్నా మనీ రెండు లైక్లు కూడా రాలేదుగా.
చేస్తా।
पढ़ाई करने में तो पढ़ाई नहीं करता है, टीवी देखो बस, साइकिल चलाओ, बाहर खेलो, बस इतना ही है।
साइकिल चलाना इम्पोर्टेंट होता है, सोचना चाहिए।
किसने बोला साइकिल चलाना इम्पोर्टेंट होता है?
రారా రారా.
मुझे पता नहीं।
ఏమంటుంది రారంటే
वाह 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 वाह
ఫ్రస్ట్రేషన్.
वाह वाह वाह।
ఈ యూట్యూబ్ కూడా ఎవడు పంపించేటట్టు లేడులే.
నువ్వు చేసిన పనికి మరి.
నేనేం చేశాను? నాతో మరి ఏమన్నా ఆడవాళ్ళు చేస్తున్నారు అందరూ లైవ్లు. నేను ఉంటేం చేస్తాను? కాసేపు అట్ట
వద్దా నన్ను అంటే మేము తీసేసి అసలు యూట్యూబ్ వద్ద ఏమన్నా తీసి వదిలేసేయి.
లైవ్ పెట్టు. పల్లెటూరు శాంతి చూడు, మన అనిత చూడు, ఆడవాళ్ళు వాళ్ళు భర్తలు సపోర్ట్ లేదు.
వాళ్ళు చదువుతారు ఇంగ్లీష్ బాగా, నేను చదవగలుగుతానా?
ఇంగ్లీష్
తెలిసి కూడా పొద్దు పొద్దు మాట మాటకి అన్నాం అనుకో మొత్తం డిలీట్.
ఆ పిల్లక హే, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఏంటి why are you not? బాగా జమ్ములో చలిగా ఉంది. చలి వల్ల పనుకుని చేయాల్సి వస్తుంది లైవ్. ఏదో కొద్దిసేపు చేద్దాంలే అని చేసి పెట్టాను, ఆన్ చేశాను. చలి దెబ్బకు తట్టుకోలేకుండా పెద్ద పెద్ద రజాయిలు. ఓహో,